ఎందుకు పనికిరానోడు అనుకున్న ఇల్లరికపు మొగుడు ఇండియాలోనే టాప్ రిచెస్ట్ బిజినెస్ మెన్ ఎలా అయ్యాడు చిన్న పనికి కూడా గంటలు గంటలు చేస్తావు మార్కెట్ చాలా రష్గా ఉందత్తయ్య అందుకే లేట్ అయింది నిన్ను చూడ్డానికి జనాలు వచ్చుంటారు తమరు సెలబ్రిటీ కదా తమరి ఘనకార్యం ఇక్కడికొచ్చి చూపించండి ఆఖరికి ఇంటి పని కూడా వాడివి ఈ ఇంటికల్లుడెలా అయ్యావో అర్థం కావట్లేదు కూరగాయలు బాలేవాతయా బాలేనిది నా కూతురు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది అయితే ఈ పెళ్లి శైలజకు ఏమాత్రం ఇష్టముండదు వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది మరోపక్క అఖిలకు కూడా సాగర్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు దీంతో కూతురుతో అల్లుడికి విడాకులిప్పించాలని శైలజ ప్లాన్ వేస్తుంటుంది బేబీ మీ ఆయన్నేవన్నంటే నీ కోపూస్తుంది కాని ఎందుకు పనికిరాని దద్దమ్మేవాడు నా మాట విని విడాకులిచ్చేయమ్మా పెళ్ళే రెండు సంవత్సరాలు అవుతున్నా ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లో నాతో పాటు అంటదవుతున్నాడు అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఆయన్నేమి అనొద్దని ఆయన ఏ పని చేయకపోయినా నాతో బానే ఉంటున్నాడు అది చాలు నాకు ఇంతటితో సరిపోయింది నీవల్లే వడలా ఏ పని పాట లేకుండా తయారవుతున్నాడు ఏదో నువ్వు పెట్టిన కంపెనీ బాగా రన్ అవుతుంది కాబట్టి సరిపోయింది లేకపోతే నువ్వు ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉండేదన్వి అప్పుడు ఈ ఇంటి మొత్తాన్ని సాకలేక నానా కష్టాలు పడేదన్వి ఇప్పుడేం కాలేదు కదా ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు లేచి బెడ్రూమ్ లోకి చిరాకుగా వెళ్ళిపోయింది ఇల్లు తుడిచాక కాఫీ పెట్టు దానికి సరే అని చెప్తాడు సాగర్ ఏ జాబ్ లేకపోవడం వల్ల అఖిల కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది సాగర్ అమ్మకి కాఫీ ఇచ్చి ఒకసారి కాఫీ ఏంటా కంగారు కాఫీ మీద పోస్తావా ఇంత కంగారు పడిపోతున్నావు నీలాంటోడికి జాబ్ వస్తుందని అక్కడ నా కూతురు కలలు కంటుంది సాగర్ వస్తున్నావా ఇంకేం చూస్తున్నావు పిలుస్తోందిగా వెళ్ళు డోర్ వేసే అది కూడా చెప్పాలా ఏంటి ఇంట్లో అంట్లు తోముకుంటూ అమ్మకి కాఫీలు అందిస్తూ బ్రతికేద్దాం నువ్వేం చేస్తావో నాకు ఈ జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించుకో నీకు నా కంపెనీలో జాబ్ ఇవ్వచ్చు బట్ అది ఆబ్లిగేషన్ లా ఉంటుంది నాకు అది ఇష్టం లేదు నువ్వు నీ టాలెంట్ జాబ్ కొట్టాలి అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను ఏంటి అర్థమైందా ఇప్పుడు నాతో రా కంపెనీలో మీటింగ్ అవుతుంటే అఖిలని ఆఫీస్లో డ్రాప్ చేయడానికి తన డొక్కు స్కూటర్ మీద తీసుకుని వస్తాడు సాగర్ అది చూసిన రాణా హలో అఖిల ఏంటి చింతలేట కంపెనీ లాస్లో ఉండడంతో ఫండింగ్ కోసం ట్రై చేస్తోంది అఖిల అదే టైంకి అఖిల మీద కోరిక ఉన్న రాణ ఫండింగ్ చేయడానికి ఒప్పుకుంటాడు అని చెప్తుంటే పక్కన ఉన్న సాగర్ని చూసి ఇతనెవరు మీ డ్రైవరా లేదు హిజ్ మై హస్బెండ్ సాగర్ అని సాగర్ ని రాణాకి పరిచయం చేస్తుంది రాణా సాగర్ కి షేక్ హ్యాండ్ ఇస్తూ హలో ఓ సారీ సాగర్ మీరేం చేస్తుంటారు మీ బిజినెస్ ఏంటి లేదు రాణా ఏ జాబ్ లేదు ట్రై చేస్తున్నాడు అది విన్న రాణా షాక్ అవుతాడు సాగర్ కి కూడా ఏ మాట్లాడాలో అర్థం కాదు వెంటనే రాణా ఇంకా బెటర్ పాపని బుట్టలు వేసుకోవడం ఇంకా ఈజీ అని తనలో తాను అనుకుని వెంటనే నవ్వుతూ నా కంపెనీలో పోస్ట్ ఉంది చేస్తావా అని అడుగుతాడు సడన్ గా అలా అడిగేసరికి సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తుంటే కంగారు పడుకు మంచి జాబేలే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాణా అఖిల కూడా రాణా వెనకాల కంపెనీలోకి వెళ్ళిపోతుంది అదే విషయం ఆలోచిస్తూ ఇంటికొస్తాడు సాగర్ సాగర్ ఆలోచనగా గిన్నెలు క్లీన్ చేస్తుంటే స్టవ్ మీద పాలు కింద పడిపోవడం శైలజ అప్పుడే అక్కడికి వచ్చి అది చూసి రూపాయి ఆదాయం లేదు కానీ ఇలా అన్ని వేస్ట్ చేస్తూ ఉంటావు అమ్మాయి వచ్చే టైం అయింది కాఫీ రెడీగా పెట్టుకో సాయంత్రం ఇంటికొచ్చిన అఖిల ఏమ్మా కాఫీ తాగుతావా ఏమొద్దు సాగర్ని పట్టుకుని ఒకసారి మాట్లాడలేరా ఏమ్మా ఏమైంది ఎందుకంత కోపంగా ఉన్నావు మళ్ళీ ఏం పిచ్చి పని చేసావు అదేం లేదులేమ్మా ఆఫీస్ విషయం సర్లే ఆ కాఫీ ఇపో జాబ్ ఇస్తాను అంటే చేయడానికి నొప్పి ఏంటి అది కాదా ఇలానే తేరుగా తింటూ జీవితం గడిపేద్దాం అనుకుంటున్నావా అసలు వాడి నీ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమే నాకు ఇష్టం లేదు అలాంటిది వాడి దగ్గర నేను జాబ్ చేయాలా వాడు ఎంత కన్నింగో నీకు తెలియదాకిలా చేత కాను వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ అసలు ఒక కంపెనీని నడపడం ఎంత కష్టమో తెలుసా అయినా నీకెలా తెలుస్తుందిలే అది కాదకిలా చెప్తుంటే మధ్యలో ఆపేసి నా కంపెనీ మీద ఆధారపడిన అందరినీ రోడ్డు మీద పడేయలేం కదా నువ్వు మోసం చేసినట్టు నేను నమ్ముకునే వాళ్ళని మోసం చేయలేను అని చెప్పి వెళ్ళిపోతుంటే నేను వెళ్తానాకిలా నేనా జాబ్ చేస్తాను అలా చెప్పడంతోనే అఖిల వెళ్ళి సాగర్ ని హక్ చేసుకుంటుంది చాలా సంవత్సరాల తర్వాత అఖిల సాగర్ ని హక్ చేసుకోవడంతో సాగర్ హ్యాపీగా ఫీల్ అవుతాడు నేను ఇప్పుడే రాణాకి కాల్ చేస్తా వెంటనే అఖిల ఫోన్ తీసి రాణాకి కాల్ చేసి చెప్పడంతో హాయ్ హలో రాణా సారీ టు ట్రబుల్ యు నా హస్బెండ్ సాగర్ జాబ్ గురించి మాట్లాడాలి సరే రేపు ఆఫీస్ కి రమ్మను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సాగర్ రానే నీకు జాబ్ ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ యూ అని చెప్పడంతో చాలా ఆనందపడుతుంది అఖిల రాణా మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగిపోతుంది ఫోన్ పెట్టేసిన రాణాని చూసి మేనేజర్ ఏంటి వాడికి ఇప్పుడు జాబ్ ఇస్తావా నేనేమన్నా పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా నీకు ఎవడికి పడితే వాడికి జాబ్ ఇవ్వడానికి లేదా ఇక్కడ నడుస్తున్నానా అది వింటున్న మేనేజర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ గా చూస్తున్నాడు అతను మనకు బాగా నమ్మకస్తుడు మనకేలాగూ సెక్యూరిటీ కావాలి కదా వాడికిద్దాం అని చెప్తాడు రాణా అది విని మేనేజర్ నెక్స్ట్ డే సాగర్ని తీసుకుని రాణా కంపెనీకి వెళుతుంది అఖిల ఇంటర్వ్యూ కోసం టెన్షన్ పడకుండా ధైర్యం చెప్తుంది ఆల్ ది బెస్ట్ నేను రానని కలిసి వస్తాను ఏంటి మన కంపెనీ షేర్స్ అలా తగ్గిపోతున్నాయి నాకు అది అర్థం కావట్లేదు మన మార్కెటింగ్ స్ట్రాటజీ ఎక్కడ ఫెయిల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు డూ సంథింగ్ ఇలానే కంటిన్యూ అయితే ఇన్వెస్టర్స్ కి మనం ఆన్సర్ చేయాల్సి వస్తుంది ఈ షేర్స్ని బాగా ఎనలైజ్ చేసే ఒక బిజినెస్ మ్యాన్ నాకు తెలుసు ఆయన కలిసి మాట్లాడతా ఐ థింక్ యూ కెన్ హెల్ప్ అస్ దెన్ డూ ఇట్ ఏంటకిలా చాలా టెన్షన్గా గా నా టెన్షన్ నా హస్బెండ్కి నీ కంపెనీలో జాబ్ వస్తుందా రాదా అనే టెన్షన్ ఓ ఇంట్రెస్ట్ తనకి ఆప్షన్ కూడానా సో నీ హస్బెండ్ కి కంపెనీలో జాబ్ వస్తే నువ్వు హ్యాపీనా హా యా హ్యాపీ దెన్ కన్సిడర్ ఇట్ యాజ్ డన్ నా హస్బెండ్ బయట వెయిట్ చేస్తున్నాడు ష్యూర్ లెట్స్ గో లాబీలో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న సాగర్ని అక్కడ చూసిన రాణా కంపెనీ సీఈఓ సాగర్ దగ్గరికి వచ్చి సార్ మీరేంటి సార్ ఇక్కడ అందరూ షాక్ అవుతారు ఈ కంపెనీ అప్పుడే అక్కడికి వచ్చిన రాణా అది చూసి ఎక్స్క్యూజ్ మీ వాడు కంపెనీ ఏంటి నీకేమన్నా మతిపోయిందా వాడు జాబ్ కోసమే వచ్చాడు మీకు అననంతోనే అందరూ షాక్తో చూస్తుంటారు అసలైన ఎవరో తెలుసా అవ్వని సీఈఓ సీరియస్ అయ్యి గట్టిగా మాట్లాడేసరికి షాక్తో చూస్తుంటాడు రాణా ఆయన దగ్గర ఒకరిద్దరు జాబ్ చేయడం కాదు అసలు అగ్నిహోత్రి గురించి ఏమనుకుంటున్నారు మీరు ఆయనకి జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి ఆయన తలుచుకుంటే కొనలేని కంపెనీయే లేదు ఏ ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు ఎక్కడికి వెళ్ళిపోయారైనా ఏమైంది మళ్ళీ ఏం పెట్టబెట్టాడు సాగర్ ఇంటికి వచ్చాడా వచ్చినట్టున్నాడు నీకు ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వకుండా ఎందుకు చేసే ఉద్దేశం ఉందా లేదా మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందామా నీలాంటి వాడి కోసం నాకు ఇష్టం లేకపోయినా ఆ రానని వ్రతివిలాడి జాబ్ సెట్ చేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు కాదు ఇప్పుడే కరెక్ట్ గా అర్థం చేసుకున్నా నువ్వు ఎందుకు పనికిరాని వాడివని ఇప్పుడే తెలుసుకుంటున్నా మా అమ్మ ఎన్ని రోజులు ఎంత చెప్తున్నా ఎందుకో నీ మీద నాకు నమ్మకం ఉండేది కానీ ఈ రోజుతో అది పూర్తిగా పోయింది యువర్ ఫెడ్ ఫర్ నథింగ్ సచ్ ఎ వేస్ట్ అఖిల ఐ స్టిల్ ఇట్స్ ఓకే మనం స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి బట్ డోంట్ అగ్రీ విత్ ఖచ్చితంగా అతను అతని కళ్ళు చూస్తేనే నాకు అర్థమైంది లెట్స్ డిస్కస్ సంథింగ్ ఎల్స్ ఏంటి ఎప్పుడు లేనిది రోజు కొత్తగా ఊరికే రిలాక్స్డ్గా ఉంటుందని చేస్తున్నాను మామ్ నా మాట విని డైవర్స్ తీసుకో నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్ మా ప్లీజ్ కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా అని విసుక్కుంటుంది అఖిల సరిగ్గా అదే సమయంలో కిచెన్లోకి సాగర్ వస్తాడు వాళ్లు తన గురించి మాట్లాడుకోవడం అంతా వింటాడు నిదానంగా నడుచుకుంటూ వారి దగ్గరకు వెళ్లిన సాగర్ అఖిల నీకో విషయం చెప్పాలి ఏంటో చెప్పండి ఎందుకు సంశయిస్తున్నారు ఏం లేదు నాకు జాబ్ వచ్చింది ఇవాళ నుంచే జాయినింగ్ వాహ్ చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఈ మాట చెప్పడానికి అంతగా ఎందుకు వెనకడుతున్నారు నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక అలా మాట్లాడాను ఎలా రియాక్ట్ అవుతానండి ఇంట్లో ఉంటే మీకే బోర్ కొడుతుంది నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను కానీ ముందు మీరే అర్థం చేసుకున్నారు ఇంతకీ అని అఖిల సాగర్ను అడుగుతుంది అతడు ఏదో చెప్పబోయే లోపే మధ్యలో కలగజేసుకుంటుంది ఈయన గారికి పెద్ద కలెక్టర్ ఇస్తారా ఏమిటి ఏ సెక్యూరిటీ గార్డో రోడ్ల మీద పాంప్లెంటు పంచడమో ఉంటుంది అని సాగర్ను మరింత చులకన చేస్తుంది శైలజ సాగర్కు కోపం వచ్చినా ఆమె మాటలకు అలవాటు పడి ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతాడు ఇప్పటి వరకు ఏం చేయట్లేదని తిట్టావు ఇప్పుడేమో చిన్న ఉద్యోగం అని అంటున్నావు సర్లే నాకు ఆఫీస్ టైం అవుతుంది సాగర్ నువ్వేమనుకోకు అన్నట్లు కంగ్రాట్స్ థాంక్యూ యూ అని చెప్పి అఖిల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దేశంలోనే టాప్ డిజిటల్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ అయిన స్వప్నలోక్ మీడియాకు కొత్త సీఈఓ రాబోతున్నాడని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు ఆ సీఈఓను కలిసి టైప్ అవ్వాలని ఎంతో మంది ప్రముఖులు స్వప్నలోక్ మీడియా హెడ్ కు చేరుకుంటారు సడన్ గా అక్కడకు ఓ పెద్ద లగ్జరీ కార్ వచ్చి ఆగుతుంది అందరూ కొత్త సీఈఓ వచ్చాడని అనుకుంటారు కానీ ఆ కార్ నుంచి ఓ అందమైన అమ్మాయి కారు దిగుతుంది ఆమె సీఈఓ అనుకుని బొకేలు ఇవ్వబోతారు కానీ ఆమె సున్నితంగా తిరస్కరిస్తుంది మీరనుకుంటున్న వ్యక్తినే నేను కాదు నేను కొత్త సీఓ గారికి పర్సనల్ అసిస్టెంట్ని నా పేరు జాస్మిన్ అంటూ ఆఫీస్ పిఏనే ఇంత ఆఫీస్లో దిగిందంటే సీఓ ఏ రేంజ్లో వస్తాడో అని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటారు ఇంతలో ఓ డొక్కు స్కూటర్ వేసుకుని పెద్ద ఆడంబరం లేకుండా ఫార్మల్ డ్రెస్ ధరించిన ఓ ముప్పై ఏళ్ల యువకుడు అక్కడికొస్తాడు అతడు ఆఫీస్ లోపలకు వెళ్లడానికి ప్రయత్నించగా రిసెప్షనిస్ట్ శిల్ప అతన్ని అడ్డుకుంటుంది హలో మిస్టర్ ఎక్కడికి హాయ్ అండి నా పేరు సాగర్ ప్లీజ్ అడ్డు తొలగండి నేను లోపలికి వెళ్ళాలి బాబు నీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు నిన్నెవరు రానిచ్చారు ఇక్కడి వరకు అని కొంచెం హార్ష్గా మాట్లాడుతుంది మేడం ప్లీజ్ అండి నేను లోపలికి వెళ్ళాలి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను ప్లీజ్ ఇది నా ఫస్ట్ డే లేట్ అవుతుంది అని సాగర్ రిక్వెస్ట్ చేస్తాడు ఓ అవునా ఏం పని బాబు సెక్యూరిటీ గా జాయిన్ అయ్యావా అయినా వాళ్ళు ఆఫీస్ బయట ఉండాలి లోపలికి పిలిచినప్పుడే రావాలి ముందు నువ్వు అడ్డులే ఆయన కొత్త సీఓ కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం అని అతన్ని పక్కకు వెళ్ళమంటుంది శిల్ప హలో మేడం నేను ఈ కంపెనీకి కొత్తగా వచ్చిన సీఈఓని పక్కకు తప్పుకోండి నేను వెళ్ళాలి ఏంటి నువ్వు కొత్తగా వచ్చిన సీఓనా ఇంకా నయం ఈ దేశంలోనే రిచెస్ట్ పర్సన్ అనలేదు నువ్వు నీ అవతారం అని శిల్ప చులకనగా మాట్లాడుతుంది సీఓ అంటే అర్థమైనా తెలుసా నీకు ఆమె మాటలకు సాగర్ కు ఏం చేయాలో అర్థం కాదు అప్పుడే జాస్మిన్ అక్కడికొస్తుంది సాగర్ ను చూసి అంటూ ఫ్లవర్ బొకే ఇచ్చి సాగర్ ను ఆహ్వానిస్తుంది ఆహ్వానిస్తుంది సాగర్ రానియకుండా అడ్డుకున్న శిల్పను కోపంగా చూస్తూ హీడియట్ ఎవరి అగ్నిహోత్రి మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ అని జాస్మిన్ శిల్పను తిడుతుంది దీంతో ఆమె భయంతో వణికిపోతుంది సాగర్ కూడా ఆమెను సీరియస్ గా చూస్తూ ఓ సారీ సార్ మీరే అని తెలియక మీ పేరేంటో తెలుసుకోవచ్చా నా పేరు శిల్ప సార్ చూడు శిల్ప అపరిచితులను లోపలికి రానికుండా చూడ్డం నీ బాధ్యతే నేను కాదన్ను కానీ మనుషులను మనుషులుగా చూడ్డం అలవర్చుకో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నంత మాత్రానా వాళ్ళు తక్కువని కాదు అసలు ఈ ప్రపంచంలో ఏ పని తక్కువ కాదు ఏ పని చేయకపోవడమే తప్పు నేను తలుచుకుంటే నేను ఇక్కడే ఉద్యోగం నుంచి తీసేయగలను కానీ అలా చేస్తే నీకు నాకు తేడా ఉండదు కాబట్టి ఫ్యూచర్ లో ఇలాంటి తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండు ఓకేనా అని శిల్పకు క్లాస్ పీక్తాడు సాగర్ దీంతో అవమానంగా ఫీల్ అయిన ఆమె సారీ సార్ ఇంకెప్పుడు అలా ప్రవర్తించను అని అంటుంది అనంతరం అందరూ ఫ్లవర్ బుకేలిస్తూ సాగర్ కు అభినందనలు తెలుపుతారు ఫ్లవర్ నాకేనా మీకోసమే సార్ వెల్కమ్ సార్ మరోపక్క అఖిల తన ఆఫీస్లో మేనేజర్స్ అందరితో కలిపి మీటింగ్ పెడుతుంది చూడండి స్వప్నలుక్ మీడియాకి కొత్త సీఈఓ వచ్చాడని తెలిసిందే మనం చాలా రోజుల నుంచి ఆ కంపెనీతో అప్ అవ్వాలని అనుకుంటున్నాం అయితే అది సాధ్యం కాలేదు ఇప్పుడు కొత్త సీఓని మన ప్రపోజల్ తో ఇంప్రెస్ చేసి డీల్ కుదుర్చుకోవాలి దీనికి మీరేమంటారు అని తన మేనేజర్స్ ని అడుగుతుంది అందుకు వాళ్ళు సరేనని అంటారు తెల్ మై యువర్ ఒపీనియన్స్ దట్స్ గుడ్ ఐడియా ఫ్రెష్ గా అప్రోచ్ అవడం బెటర్ మనం వెళ్తాం కన్నా ఈ డీల్ కోసం వీరే స్వయంగా స్వప్నలోక్ సీఈఓ కలిస్తే బాగుంటుందని వాళ్ళు సలహా ఇస్తారు ఇందుకు అఖిల కూడా అంగీకరిస్తుంది అదే ఎగ్జైట్మెంట్తో సాయంత్రం ఇంటికి వస్తుంది అమ్మా సాగర్ ఇంకా రాలేదా హి ఇంకా రాలేదు ఏం గణకార్యం వెలగబెడుతున్నాడు అప్పుడే సాగర్ ఇంటికి వస్తాడు నాదిగో వచ్చేట్న్నాడు ఆ డొక్కు స్కూటర్ వచ్చిందంటే ఖచ్చితంగా నీ నీ నోటికి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వవే హౌస్ యువర్ ఫస్ట్ డే యా ఇట్స్ గుడ్ సెక్యూరిటీ జాబ్ కొడితేనే ఇంత ఫీల్ అవుతున్నావు ఇంకా సీఈఓ అయితే ఏమైపోతావో ఆఫీస్లో జరిగిన విషయం గురించి అఖిల తన భర్తతో చెబుదామని అనుకుని కూడా ఆయనకు ఇవేమీ అర్థం కాదనుకుని మౌనంగా ఉంటుంది సాగర్ కూడా తను సీఈఓ అనే సంగతి చెప్పకుండా తెలియనట్లు ఉంటాడు మా అమ్మ మాటలు పట్టించుకోకు నిజంగా బాగుందా ఫస్ట్ డే కదా అంటే కొత్తగా ఉంటుంది కదా పర్లేదు ఇన్ఫాక్ట్ స్వప్న లుక్స్ ఈవో కూడా ఇవాళ జాయినింగ్ అంట ఎవరికైనా ఫస్ట్ డే ఫస్ట్ డే కదా నీకు తెలుసా లేదు కానీ నేను ఆయన్ని కలవాలి ఎందుకు ఎప్పటి నుండో పెండింగ్ లో ఉన్న డీల్ ఈ కొత్త సీఈఓ వల్ల ఓకే అయితే ఇంకా మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి మరుసటి రోజు అఖిల స్వప్నలోక్ మీడియా ఆఫీస్ కు వెళుతుంది అక్కడున్న రిసెప్షనిస్ట్ శిల్ప దగ్గరకు నేరుగా వెళ్లి తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది ఎక్స్క్యూజ్ మీ నా పేరు అఖిల నేను అఖిల సంస్థకి ఎండీని మీ సీఈఓతో అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది కొంచెం ఇన్ఫార్మ్ చేస్తారా షూర్ మ్యామ్ అని చెప్పి జాస్మిన్ కు ఫోన్ కలిపి విషయం చెబుతుంది శిల్ప హలో హలో మేడం సీఈఓ సార్ తో మీటింగ్ ఉందని అఖిల కన్స్ట్రక్షన్స్ నుండి అఖిల గారు వచ్చారు అవతల ఫోన్ లో జాస్మిన్ ఓకే నేను సర్ షెడ్యూల్ చూసి ఇన్ఫార్మ్ చేస్తా ఓకేనా వెయిట్ చేయమనండి నేను వెయిట్ చేస్తాను ఓకే మ్యామ్ కాసేపు వెయిట్ చేయమని చెప్పడంతో అక్కడున్న సోఫాలో కూర్చుంటుంది అఖిల ఎక్స్క్యూజ్ మీ హై ఐమ్ జాస్మిన్ గ్లాడ్ టు మీట్ యూ ఓకే తన క్యాబిన్లో లో వర్క్ లో ఉన్న సాగర్ కన్ను తన ఎదురుగా ఉన్న సీసీటీవీ మానిటర్ పై పడుతుంది బయట రిసెప్షన్ వద్ద అఖిల వెయిట్ చేస్తుండడం గమనించిన సాగర్ షాక్ అవుతాడు అఖిల ఏంటి ఇక్కడ తను సీఈఓ అనే విషయం అఖిలకు తెలిసిందా అని కాస్త కంగారు పడతాడు వెంటనే జాస్మిన్ కు ఫోన్ చేసి తన క్యాబిన్ కు రమ్మంటాడు అని ఆమె ఎవరో తెలియదన్నట్లుగా జాస్మిన్ అడుగుతాడు బయట రిసెప్షన్ లో కూర్చున్న లేడీ ఎవరు ఆమె అఖిల సొల్యూషన్స్ కంపెనీకి ఎండి సార్ మన కంపెనీతో టై అప్ అవ్వాలని అనుకుంటున్నారు అందుకోసం ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు ఓహో మీ అపాయింట్మెంట్ కూడా ఉంది మీరు ఓకే అంటే రమ్మంటాను నో అవసరం లేదు ఆమె ప్రపోజల్ ఫైల్ తీసుకొని వచ్చేస్తే చాలు ఓకే సార్ అని జాస్మిన్ తో అంటాడు ఆమె సరే రని అఖిల వద్దకు వెళుతుంది మేడం మా సార్ కొంచెం బిజీగా ఉన్నారు మీ ఫైల్ తీసుకొని రమ్మన్నారు అవునా నేను ఆయనతో కలిసి ప్రపోజల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను లేదండి ఇప్పుడు బిజీగా ఉన్నారు మీ ఫైల్ మాత్రమే తీసుకురమ్మన్నారు అని జాస్మిన్ అనడంతో అఖిల ఇబ్బందిగా చూస్తూ ఫైల్ ఆమె చేతికిస్తుంది ఓకే ఓకే మ్యామ్ కలవడానికి బిజీగా ఉండే మనిషి ఫైల్ మాత్రం ఏం చూస్తారు ఇక ఈ డీల్ ఓకే అయినట్లే అని తనలో తాను అనుకుంటుంది అఖిల నారాయణ గారు మనం ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకోవాలేమో అదేంటి మేడం మీటింగ్ అప్పుడే అయిపోయిందా అసలు ఈ పర్సన్ మీటింగ్ కి ఛాన్స్ ఇవ్వలేదు జస్ట్ ఫైల్ అడిగారు నాకు నమ్మకం లేదు ఈ డీల్ అవుతుందని సో లుక్ ఫర్ ఆల్టర్నేట్స్ అంటే ఇప్పుడు మనకి వేరే ఆప్షన్స్ కూడా లేవు వి నీడ్ టు క్రాక్ దిస్ అనుకున్నాం కదా మేడం యా సర్ యా యాక్చువల్లీ డీల్ ప్రపోజల్ బాగుంది ఐ థింక్ వి కెన్ గో అహెడ్ విత్ దిస్ సార్ ఆల్రెడీ మీకు కంపెనీ గురించి తెలుసా లేదు ఎందుకలా అడిగా ఐ నెవర్ సీన్స్ సచ్ ఎ క్విక్ డెసిషన్ ఫ్రమ్ ఐ సిఈఓ అకిలే కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో మనకు ఒక మీటింగ్ కూడా జరగలేదు కదా సో ఐ అమ్ జస్ట్ వండరింగ్ నాకు డీల్ ప్రపోజల్ కరెక్ట్ అనిపిస్తే చాలు ఐ డోంట్ నీడ్ టు టాక్ టు థమ్ బిడ్డా ఓకే సార్ ఫైల్ కూడా రిటర్న్ చేస్తున్నారు సో వీ హావ్ టు లుక్ ఇన్ టు అనదర్ ఆప్షన్ మళ్ళీ చేస్తాను ఫైల్ ను అఖిల చేతికిస్తుంది జాస్మిన్ ఆ ఫైల్ చూసిన వెంటనే అఖిల ముఖం మతాబులాగా వెలిగిపోతుంది ఈ ఫైల్ పైన సార్ సంతకం పెట్టేశారు అంటే డీల్ ఓకే చేసినట్టేనా ఫాస్ట్ గా డీల్ క్రాక్ అవడం నేను ఇంతవరకు చూడలేదు మేబీ యువర్ పుల్లింగ్ రైస్ డ్రింక్స్ వర్ యూ మీన్ ఐ మీన్ యువర్ ఎట్ ద రైట్ ప్లేస్ అట్ రైట్ టైం అని నా ఉద్దేశం అవును మేడం మీతో కలిసి పనిచేయడానికి ఆత్రుతగా ఎదురు చూస్తున్నామని ఆయన అన్నారు అవునా ఒక్కసారి ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం ఇస్తారా సారీ మేడం సార్ ఇప్పుడు బిజీగా ఉన్నారు ఎవరినీ కలవనని కరాకండిగా చెప్పేశారు ప్లీజ్ ఏమనుకోకండి అని చెప్పి జాస్మిన్ నుంచి వెళ్ళిపోతుంది అఖిలా కాస్త నిరాశ చెందినప్పటికీ ప్రపోజల్ ఓకే అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది అనంతరం నుంచి వెళ్ళిపోతుంది అఖిల వెళ్ళిందని నిర్ణయించుకున్న తర్వాత సాగర్ తన క్యాబిన్ నుంచి అప్పుడే బయటకు వస్తాడు హలో యా యా చెప్పండి యా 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 వచ్చారు వచ్చారు యా ఇందాక సిగ్నేచర్ బిట్ట ఎక్స్క్యూజ్ మీ సర్ యా వన్ సర్ మీతో ఆన్లైన్ మీటింగ్ కోసం అమెరికా అండ్ జపాన్ డెలిగేట్స్ వెయిట్ చేస్తున్నారు మనతో వాళ్ళు డీల్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారు సరిగ్గా అదే సమయంలో ఏదో మర్చిపోయిందానిలా అఖిల తిరిగి అక్కడికి వస్తుంది ఇద్దరు ఎదురుపడతారు సాగర్ను అక్కడ చూసిన అఖిల షాక్ అవుతుంది ఆమెను చూసిన సాగర్ కూడా కంగారు పడతాడు మరి సాగరే కొత్త సీఈఓ అని అఖిల ఎక్కడికి కనిపెడుతుందావు సారీ ఎవరు మీరు ఏం కావాలి అగ్నిహోత్రి సారున్నారా అగ్నిహోత్రినా మీరు రాంగ్ అడ్రెస్కి వచ్చినట్టున్నారు నా పేరు ఉదయ్ సిఇఓ ఆఫ్ రానా గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ నేనంతా కనుక్కొనే వచ్చాను మీ హస్బెండ్ పేరు మహేంద్ర కదా మీ పేరు శైలజ మీ అమ్మాయి పేరు అఖిల కదా అవును కానీ అగ్నిహోత్రి ఎవరు నాకు తెలియదు మీ అల్లుడి పేరు మీకే తెలియకపోవడం ఏంటి మేడం మా అల్లుడు మీకు తెలుసా కానీ మా అల్లుడి పేరు సాగర్ కొంపదీసి పేరు మార్చుకుని మీ దగ్గర అప్పు ఏంటి అది కాదు మేడం మీరెన్నైనా చెప్పండి వాడికి మాకు ఎటువంటి సంబంధం లేదు వాడు ఒక పెద్ద యదవ మా అమ్మాయి కూడా ఏవో మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు అసలు మా కంపెనీ పెట్టడానికి లోన్ ఇచ్చింది ఎవరో తెలుసా మీ అల్లుడే ఆయన ఆస్తి ఎంతో తెలుసా లెక్క పెట్టడానికి మీ జీవితం సరిపోదు అసలు ఆయన కింద ఎంతమంది పనిచేస్తారో తెలుసా అలాంటి వ్యక్తి నన్ను డబ్బులు అడగడం ఏంటి మేడం యాక్చువల్గా నేను వచ్చింది సార్ని కలవడానికి మా కంపెనీ షేర్స్ పడిపోతున్నాయి ఒకసారి కలిసి ఆయన అడ్వైస్ తీసుకుందామని వచ్చాను అయ్యో సార్ అనుకునేంత గొప్పవాడు కాదు వాడు ఎందుకు పనికిరాని దద్దమ్మవాడు అనుకుంటుంది నేను కాదు మీరు ఆయన తలుచుకుంటే మా కంపెనీ లాంటివి వంద వంద పెట్టగలడు హీఈస్ ద రిచెస్ట్ మ్యాన్ ఇన్ ద సిటీ అసలు అలాంటి వ్యక్తి ఇంత చిన్న ఇంట్లో ఎందుకుంటున్నాడా అని నాకు అర్థం కావట్లేదు ప్రేమించిన అమ్మాయి కోసం అలా ఎలా అన్ని వదులుకున్నాడో నాకు అసలు అర్థం కావట్లేదు ఇతనైతే మాల్లుడే కానీ నేను చెప్పేది ఇంకా మీరు నమ్మకపోతే ఒక్కసారి టీవీ ఆన్ చేసి బిజినెస్ న్యూస్ చూడండి మీకే అర్థమవుతుంది బ్రేకింగ్ న్యూస్ స్వప్నాలోక్ మీడియా సిఇఓ సాగర్ తన మొదటి ని అఖిలా కన్స్ట్రక్షన్స్ తో ఫిక్స్ చేసుకున్నారు తను సీఈఓ అనే విషయాన్ని అఖిలకు సాగర్ ఎందుకు చెప్పట్లేదు ఇంట్లో అంట్లు తోముకునే సాగర్ ఒక్కసారిగా సీఈఓ ఎలా అయ్యాడు అసలు సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అఖిల తండ్రి సాగర్ తో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి